తూర్పు గోదావరి జిల్లాలోని కోరింగా వన్యప్రాణి అభయారణ్యం ప్రకృతిని ప్రేమించే వారికే కాదు, షార్ట్ ట్రిప్ కోసం వెతుకుతున్న ప్రతి ఒక్కరికి ఓ పరిపూర్ణ గమ్యస్థానం. కాకినాడ నుంచి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మడ అడవులు రెండు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో విస్తరించి ఉన్నాయి. ఈ ప్రాంతం అరుదైన పక్షులు, వృక్షాలు, సముద్ర జీవాలు, వన్యప్రాణులతో నిండి ఉంటుంది. ఇక్కడి ప్రధాన ఆకర్షణ రెండు వందల ఏళ్ల పాత దీపస్తంభం. మడ అడవుల నడుమ నిర్మానుష్యంగా నిలబడి ఉండే ఈ లైట్ హౌస్ కి బోటులో వెళ్లడం ఎవరైనా ఒక్కసారైనా అనుభవించవలసిన ప్రయాణం. నది మార్గాల గుండా సుమారు రెండు గంటల ముప్పై నిమిషాల ప్రయాణం. అనంతరం దీపస్తంభం వద్దకు చేరుకుంటారు. నీటి మధ్యలో మాడ అడవుల్లోంచి వెళ్తూ కనిపించే ప్రకృతి దృశ్యాలు మీ మనసును మంత్రముగ్ధము చేస్తాయి. ఇక్కడ దాదాపు నూట ఇరవై ఐదు రకాల పక్షులు కనిపిస్తాయి. Scarlet minivet, Indian roller, white bellied, black cap kingfisher లాంటి అరుదైన పక్షుల దృశ్యాలు ఫోటోగ్రాఫర్లకు నిజమైన విందు. అలాగే జనవరి నుంచి మార్చి మధ్య ఒలివ్ రైడ్లీ తాబేళ్లు ఇక్కడ గుడ్లు పెడతాయి. ఇది చూడడానికి ఒక మాయాజాలమే. ఇంత అందమైన ప్రదేశం మనకు ఇలా దగ్గరలో ఉండడం నిజంగా అదృష్టం. కోరింగా అనేది కేవలం అడవులు కాదు, ఇది జీవ వైవిధ్యం, చారిత్రకత, ప్రకృతి అందం కలిసి ముడిపడిన జీవ ప్రపంచం. ప్రకృతిని ప్రేమించేవారు తప్పక ఓసారి చూసి రావాల్సిన అద్భుతం ఇది.